Welcome to nine V news. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ స్థానిక మాకినేని బసవ పున్నయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగిన రాష్ట్ర రేషన్ డీలర్ల సర్వసభ్య సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు. రాష్ట్ర సమైక్య నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులుగా దివి లీలా మాధవరావును, వర్కింగ్ ప్రెసిడెంట్గా అడప వెంకటరమణ, ప్రధాన కార్యదర్శిగా కొప్పాక శేషు, కోశాధికారిగా తిరుపలయ్య, రాష్ట్ర డీలర్స్ అడ్వైజరీ కమిటీ చైర్మన్గా బోడెపూడి ఫణికుమార్ను, రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శిగా ఎంసీహెచ్ కాసింను ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర మహిళా విభాగం గౌరవ అధ్యక్షురాలిగా అన్నపూర్ణ, రాష్ట్ర అధ్యక్షురాలిగా జ్యోత్స్న కుమారి, ప్రధాన కార్యదర్శిగా హేమలత, కోశాధికారిగా మల్లేశ్వరిని ఎన్నుకోవడం జరిగింది. ఈ సమావేశంలో డీలర్లకు క్వింటాలకు రెండు వందల రూపాయలు కమిషనర్ మరియు ఐదు వేల రూపాయలు సహాయకుల జీతం ఇవ్వాలని, గత టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చిన జీవో నెంబర్ ఇరవై మరియు జీవో నంబర్ ఐదును అమలు చేయాలని, డీలర్లకు రావాల్సిన అంగన్వాడీ మిడ్ డే మీల్స్ బకాయిలను సివిల్ సప్లై కార్పొరేషన్లో ఉన్న లెక్కల ప్రకారం డీలర్లు ఎస్సీఎం ఖాతాలో వేయాలని మరియు ఆగస్టు నుండి అంగన్వాడీ మిడ్ డే మీల్స్ కమిషనర్ను రెగ్యులర్ బియ్యం కమిషనర్తో పాటు ఆగస్టు నుండి ప్రతి నెల డీలర్ల ఎస్సీఎం ఖాతాలో వేయాలని తీర్మానించినట్లు రాష్ట్ర అధ్యక్షులు దివి లీలా మాధవరావు తెలిపారు. ఎంఎల్ఎస్ పాయింట్లు వంద శాతం తూకం వేసి తరుగులు లేకుండా డీలర్లకు సరుకులు ఇవ్వాలని, రేషన్ షాపుల్లో నాన్ పీడీఎస్ సరుకులు అమ్ముకొనుటకు అనుమతులు మంజూరు చేయాలని కోరారు. ఈ సమావేశంలో రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి జిల్లా ప్రతినిధులు, మండల నాయకులు హాజరైనారు. సమావేశంనకు ఎంసీహెచ్ కాసిం, వాసిరెడ్డి నరసింహారావు, బాపూజీ, ఏడుకొండలు, అప్పలరాజు, రామారావు, ఉమాశంకర్ హాజరైనారు.
మొదలుపెట్టినా. ఈరోజు రాష్ట్ర రేషన్ డీలర్ల సర్వసభ సర్వసభ సమావేశం ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఈ రోజున నూతనంగా రాష్ట్ర కమిటీని ఎన్నుకోవటం ఒకటైతే, డీలర్ల సమస్యలపై పలు తీర్మానాలు చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే దాని మీద ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దీంట్లో ఇవాళ అధ్యక్షుడిగా దివి లీలా మాధవరావు అని నేను, వర్కింగ్ ప్రెసిడెంట్గా అడప వెంకటరమణ కోనసీమ జిల్లా, తర్వాత ఉత్తరాంధ్ర నుంచి కొప్పాక శేషు జనరల్ సెక్రటరీ, రాయలసీమ నుంచి తిరుపాలయ్య గారు రాయలసీమ నుంచి కోశాధికారిగా ఎన్నుకోవటం జరిగింది. మిగతా కమిటీని అంతా కూడా మేము నలుగురం కూర్చుని ఈరోజు డిసైడ్ చేసుకుంటాం ఎవరెవరికి ఏమేంటనేది. ఇది జరిగింది. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, ఈరోజు గత వైసీపీ ప్రభుత్వం డీలర్ల వ్యవస్థ ఉనికికే ప్రమాదం తీసుకొచ్చి ఎండీ వ్యవస్థ ద్వారా మాకు సమాంతరంగా సరుకులు పంపిణీ చేయటం జరిగింది. ఆ ప్రభుత్వం యొక్క నీలి నీడల నుంచి మేము బయటపడతానికి గత ఐదు సంవత్సరాలుగా పోరాటం చేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ దృష్టికి, కూటమి ప్రభుత్వం దృష్టిని తీసుకెళ్ళి గతంలోనే మేము రిప్రజెంటేషన్ చేశాం. గౌరవ మా ఫ్రెండ్లీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఎండీ వ్యవస్థను తీసేసి పంపిణీ బాధ్యత మా రేషన్ డీలర్లకు అప్పచెప్పడం జరిగింది. తర్వాత మాకు ఈ రోజున ఇది రెండో నెల, మూడు నెలలు. ఈ మూడు నెలలు కూడా బెడ్ రిడన్కి కానీ వికలాంగులకు కానీ అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా ఇంటికి వెళ్ళి ఇవ్వమన్నారు. మేమంతా పంపిణీ చేస్తా ఉన్నాం. ప్రస్తుతం నైంటీ పర్సెంట్కి వచ్చాం. రాబోయే రెండు మూడు నెలల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ పంపిణీ శాతాన్ని వృద్ధి చేసి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా రాష్ట్ర ప్రజా పంపిణీ వ్యవస్థను దేశంలోనే నెంబర్ వన్ స్థానాన్ని తీసుకెళ్ళడానికి మేము కృషి చేస్తాం. అంతేకాకుండా ఈ డోర్ డెలివరీ చేయటంలో డీలర్లకు అనేక ఖర్చులు అవుతున్నాయి. ఖర్చులంటే వాళ్ళ ట్రాన్స్పోర్ట్ కానీ తీసుకెళ్ళి బియ్యం ఇవ్వటానికి అవుతున్నాయి. కనుక ఎండిఓలకు గతంలో ఐదు వేల రూపాయలు సహాయకుడు జీతం ఇచ్చేవాళ్ళు. మాకు ఐదు వేల రూపాయలు కేటాయిస్తే ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అవి అవుతాయి, మా కమిషన్ మా కుటుంబానికి సరిపోతుంది కనుక ఆ విధంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఇవాళ తీర్మానం చేసి ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రెండు మూడు రోజుల్లో ప్రభుత్వంలో అందరినీ కలిసి అధికారులను కలిసి రిప్రజెంటేషన్ అంత చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మండలాల్లో నైంటీ ఫైవ్ మండలాల్లో వీరి ఆధీనంలో తీసుకుని అక్కడ నూతనంగా అధ్యక్షులు కార్యదర్శులుగా వాళ్ళు ఎన్నుకుని చాలా చక్కగా ఆ జిల్లాను వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. తర్వాత వైజాగ్కు సంబంధించినటువంటి అప్పలరాజును వైస్ ప్రెసిడెంటు, అదేవిధంగా సతీష్ అనే అతను కూడా ఇద్దరు సమర్థులే కాబట్టి ఇద్దరిని వైస్ ప్రెసిడెంట్లుగా రాష్ట్ర కమిటీలోకి తీసుకుంటా ఉన్నాం. తర్వాత తూర్పుగోదావరి జిల్లా నుంచి జామి కృష్ణ గారిని వైస్ ప్రెసిడెంట్గా తీసుకుంటా ఉన్నాం. తర్వాత ఏలూరు నుంచి వాసిరెడ్డి నరసింహారావు గారిని, రెండు లోపల రండి, వాసిరెడ్డి నరసింహారావు గారిని వైస్ ప్రెసిడెంట్గా తీసుకుంటా ఉన్నాం రండి. తర్వాత కృష్ణా జిల్లా కాసిం గారిని ఏంటి కాసింని వైస్ ప్రెసిడెంట్గా తీసుకుంటా ఉన్నాం. బాబ్జీ గారిని కూడా దాంట్లో రాష్ట్ర కమిటీలో సెక్రటరీగా తీసుకుంటా ఉన్నాం. గుంటూరు జిల్లా నుంచి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. అదేవిధంగా జాయింట్ సెక్రటరీగా నీ పేరేంటమ్మా? సయ్యద్ అబ్దుల్లాని రాష్ట్ర కమిటీలో జాయింట్ సెక్రటరీగా ఈరోజు తీసుకుంటా ఉన్నాను. తర్వాత ప్రకాశం జిల్లా నుంచి మన కొత్త సుమన్ ఏడి కొత్త సుమన్ని వైస్ ప్రెసిడెంట్గా తీసుకుంటున్నాం. అదేవిధంగా నాగులప్పలవాడికి చెందినటువంటి అమర్నాథ్ని జాయింట్ సెక్రటరీగా తీసుకుంటా ఉన్నాం. నెల్లూరు నుంచి మన నిమ్మకాయల రవిని వైస్ ప్రెసిడెంట్గా ఈరోజు తీసుకుంటా ఉన్నాం. తర్వాత తిరుపతి వెంకటరెడ్డి వైస్ ప్రెసిడెంటు, కోటేశ్వరరావు నాయుడిని జాయింట్ సెక్రటరీగా వారిని తీసుకుంటా ఉన్నాం. తర్వాత హేమలత మేడం అనేవిని ఆల్రెడీ మహిళా విభాగం ఉంది, మా దాంట్లో కూడా వారిని సెక్రటరీగా తీసుకుంటా ఉన్నాం. అన్నమయ్య జిల్లా నుంచి కాసిం కాసిం పేరాని వైస్ ప్రెసిడెంట్గా తీసుకుంటా ఉన్నాం. తర్వాత నంద్యాల జిల్లా పుల్లారెడ్డి గారిని వైస్ ప్రెసిడెంట్గా తీసుకుంటా ఉన్నాం. తర్వాత మహిళా విభాగం అధ్యక్షులుగా ఉన్నటువంటి ఆమె అన్నపూర్ణమ్మ గారిని కూడా రాష్ట్ర కమిటీలో మా కమిటీలో సెక్రటరీగా తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా ప్రతి జిల్లాలో కూడా అనకాపల్లి నాయుడిని జాయింట్ సెక్రటరీగా తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా మీరు పనిచేయడానికి ఉత్సాహం చూపించి మీరు ఖచ్చితంగా పనిచేయాలి. ఏదో.